అలాగే నేను చెబుతున్నది మీ మనసు లోపలే, మనసు లోపల అనుకోండమ్మా, కళ్ళు తెరవద్దు. ఈ భూమి మీద రావడానికి కారణమైన జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే మన తోటి సహోదరులు సిస్టర్ అండ్ బ్రదర్స్కి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. ఈ క్షణం వాళ్ళు ఎవరో మీకు పలకని వాళ్ళు కానీ ఏ ముఖబిందాలుగా ఉంటే ఈ క్షణం వాళ్ళకి క్షమాపణ చెప్పండి. అలాగే మీకు ఫస్ట్ అక్షరం నేర్పిన గురువుని మనస్ఫూర్తిగా thanks చెప్పండి.
అలాగే మార్నింగ్ లేచిన కాడ నుంచి మనం పండుకునేదాకా ఎంతోమంది సహాయంతో ఈ దేహం నడుస్తుంది. ఈ ప్రపంచంలో పంట పండించే రైతన్నల కాడ నుంచి, మున్సిపాలిటీ సోదరులు ఊడ్చేవాళ్ళ కాడ నుంచి, బట్టలు నేసేవాళ్ళ కాడ నుంచి ఎంతోమంది సహాయంతో దేహం నడుస్తుంది. అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే మీ పక్కింటి వాళ్ళు కావచ్చు, మీ రిలేషన్ కావచ్చు, ఎవరన్నా మిమ్మల్ని పలకని వాళ్ళు ఉంటే ఈ క్షణం ఒకసారి చెప్పి మీ మనసులో వాళ్ళు పలకరించుకునే వాళ్ళని, వాళ్ళు మిమ్మల్ని పలకరించారని ఫీల్ అవ్వండి. ప్రతి క్షణం thanks భావంతో జీవించండి. అలాగే ఈ దేహం పంచభూతాల ఆధారంగానే దేహం నడుస్తుంది. నీరు, గాలి, ఆకాశం, అగ్నికి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలా జ్ఞానం అందించడానికి ఎంతోమంది గురువులు, గురు పరంపరలు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి ఈ జ్ఞానాన్ని, ఆత్మ పయనాన్ని కనుగొన్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే జ్ఞానాన్ని సింపుల్గా అందించిన, శ్వాస మీద ధ్యాస అందించిన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి మనస్ఫూర్తిగా thanks చెప్పండి మనసులో. అలాగే ఈరోజు ఇక్కడ కూర్చోడానికి ఈ మందిరాన్ని మనకు అందించిన దాతలు, యజమానానికి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలా సృష్టి, ఆకాశం, భూమి అంతను సృష్టించిన ఒక శక్తి ఉంది. ఆ శక్తికి మనస్ఫూర్తిగా, ఆ శక్తి నువ్వు చూడటానికి, మాట్లాడటానికి అన్నిటికీ ఉపయోగకరమైన ఆ శక్తికి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే ఈ సమయంలో ఎంతోమంది శనివారం రోజు ఎక్కడెక్కడ వెళ్ళి వెళ్ళకుండా ఇక్కడ ఈ సమయంలో మీరు వచ్చినందుకు మీకు మనస్ఫూర్తిగా కూర్చోవడం, మిమ్మల్ని మీరు మనస్ఫూర్తిగా thanks చెప్పుకోండి. ఇక్కడ ప్రాంగణం నడుపుతున్న యజమానానికి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. స్లోగా రెండు చేతులు రాపిడి చేసుకొని కళ్ళ మీద బోర్లించుకొని ఫస్ట్ మీ అరచేతుల్ని చూడండి, బోర్లించి స్లో కళ్ళు తెరిచినప్పుడు మొక్కలో చిరునవ్వు ఉండాలి. ఇప్పుడు దాకా మనం భగవంతుడితోటి ఐక్యమయ్యాం కదా. Thanks. ఒక మిమ్మల్ని మీరు thanks కొట్టుకుని క్లాప్స్ కొట్టుకోండి.
Good, thank you.
ఇప్పుడు మాట్లాడుతాను. నమస్తే బంగారు తల్లి, అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఓకే, thank you. గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఓకే, ఈరోజు మనకి జ్ఞానాన్ని అందించడానికి మీకు cine fight masters Ram Lakshman గారు ఇద్దరు బోత్ బ్రదర్స్ కవలలు అన్నమాట. వాళ్ళు చక్కగా మనకి ఈరోజు జ్ఞానాన్ని అందించడానికి వచ్చారు. వారికి కరతాళ ధ్వనులతో గట్టిగా స్వాగతం పలుకుదాం. Okay, thank you, thank you. Okay, ఇప్పుడు మనకి వారు చక్కగా ఇద్దరు చక్కగా జ్ఞానాన్ని అందిస్తారు. అది చక్కగా మనం ఆస్వాదిస్తాము. Okay, proceed sir.
గురుగారు జ్ఞానాన్ని అందిస్తారన్నారు, అంటే మీ దగ్గర జ్ఞానం లేనట్ట మేము ఇవ్వడానికి?
జ్ఞానం అంటే మీ దగ్గర ఉన్న జ్ఞానం ఇంకేమన్నా ఆధ్యాత్మికంగా వచ్చాను.
అట్ట కాదు,
మీ దగ్గర జ్ఞానం నేర్చడానికి వచ్చాం, మేము ఇవ్వటానికి కాదు.
ఏంటంటే మాట్లాడేవాళ్ళు జీవుడు, వినేవాళ్ళు దేవుళ్ళు. అదే కదమ్మా సృష్టి ధర్మం ఏంటంటే ఎంత స్థితిలో ఉండేవాళ్ళంతా అది దైవతత్వం సంబంధించింది. మాట్లాడేవాడు జీవుడు, మేమంతా మనుషులేమి, మీరంతా దేవుళ్ళు.
మీరు దేవుళ్ళు.
కాబట్టి మేము మాట్లాడుతున్నాం కాబట్టి మనిషి తత్వంలోనే ఉంది. అంటే దేవుళ్ళకి జీవుడు
గురు ఈరోజు ఇక్కడ కలుసుకోవటానికి నేచర్కి మన మనస్ఫూర్తి thanks చెప్పాలి. మాకు ఏ రోజు షూటింగు 6:40 దాకా ఉండేది, అక్కడే 7 8 అయిపోయింది. మేము అక్కడ రావాలంటే 8 అయ్యేది. షూటింగ్ పోలేమని అనుకున్నాము. Thanks nature, మాకు 5 o'clock shooting అయిపోయిందని చెప్పారు అనమాట. Thank you. మిమ్మల్ని అందరిని కలుసుకోవడానికి కోఆపరేట్ చేసింది.
కలుసుకుంటానికి నేచర్ అంత కోఆపరేట్ చేస్తుంది.
ఏమంటే మేము
ఇది.
ప్రకృతి మనకి చక్కగా అనుగ్రహించింది.
చక్కగా
వీళ్ళందరూ వినాలని.
ఏం లేని నా పరమాత్మ స్వరూపులారా.